హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులకు నమస్తే, యువ రైతు సోదరులకు స్వాగతం. మీరు చూస్తున్నారు ismart village vlogs. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మొక్కజొన్నలో ఏ కలుపులకు మనం ఏ మందు వాడుకోవాలి, ఎన్ని రకాల కలుపులకు ఎన్ని రకాల మందులు ఏ విధంగా పనిచేస్తాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొక్కజొన్న పంట అన్నమాట. ఇది ఇది వేసి దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది. ఇది వేసిన తర్వాత మనకేమవుతుంది అంటే ముఖ్యంగా ప్రధాన సమస్య కలుపు. ఈ కలుపు అనేది పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కజొన్న అనేది సరిగా పెరుగుదల ఉండదు, కర్ర అనేది చాలా బలహీనంగా ఉంటుందన్నమాట. భూమిలో ఉన్న బలాన్ని మొత్తం ఈ కలుపు తినేసి మన మొక్కను, మొక్కజొన్న మొక్కను ఏపుగా పెరగనీయకుండా, సరిగా పెరుగుదల లేకుండా అక్కడికక్కడే ఆపేస్తుందన్నమాట. ఈ కలుపును మనం ఏ విధంగా నివారించుకోవాలి అనుకున్నట్లయితే, ఏ మందు వాడితే మనకు బాగుంటుంది అనుకుంటే, నేను చాలా వీడియోలు అయితే చేశాను దీని మీద. ఈ సంవత్సరం మళ్ళీ ఈ ఒక మందునైతే మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. దాని పేరు వచ్చేసి Aegis ఆగ్రో కెమికల్స్ వారి katchan అని వస్తుంది. ఇది ఎకరానికి వచ్చేసి పద్నాలుగు వందల ఎంఎల్ వాడాల్సి ఉంటుంది. లేదా కొంతమంది ఈ పద్నాలుగు వందల ఎంఎల్ని పది ట్యాంకుల వరకు, పది తైవాన్ పంపులకు వాడుకుంటూ ఉంటారనమాట. ఈ katchan అనేది ఏ స్టేజ్లో వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత డోసులో వాడాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ katchan అనే మందు ఏ ఏ గడ్డి కలుపులను, ఆకుజాతి కలుపులను నివారిస్తుంది అనుకున్నట్లయితే మనకు ఒడిపిల్ల, ఊద, తర్వాత వచ్చేసి టుంగ, ఈ ఆకుజాతి పైరులు అమ్ముడుక, ఆ బచ్చల కూర, ఇట్లా రకరకాలుగా చెప్తారనమాట. ఇటువంటి కలుపులన్నింటినీ ఇది నివారిస్తుంది. నేను అదేవిధంగా ఇది ఏ డోసులో వాడాలి, ఎంత స్టేజ్లో వాడాలి అనేది చూసుకున్నట్లయితే Aegis ఆగ్రో కెమికల్స్ వారి katchan అనేది ఎంత మోతాదులో వాడుకోవాలి, ఏ స్టేజ్లో వాడుకోవాలి, ఏ రకాల గడ్డి మీద పనిచేస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ katchan అనేది ఎకరానికి పద్నాలుగు వందల ఎంఎల్ కంపెనీ రికమెండేషన్ ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి ఏ ఏ రకాల గడ్డికి చంపుతుంది అంటే అన్ని రకాల కలుపు జాతులు మరియు ఆకు జాతి మరియు గడ్డి జాతి అన్నింటినీ నీట్గా నివారిస్తుంది అన్నమాట. అన్ని రకాలు అంటే కొన్ని చోట్ల ఈ గెనుపుల గడ్డి అంటారు, ఆ తర్వాత వచ్చేసి కరెంటు గడ్డి, ముళ్ళగడ్డి అని చెప్తారు కదా, ఈ గడ్డిని మాత్రం చంపలేదు ఫ్రెండ్స్. మిగతా ఏ రకం జాతి ఉన్నా కానీ మొత్తాన్ని ఇది సమర్థవంతంగా నివారిస్తుంది. ఇంకోటి వచ్చేసి ఇది ఏ ఎంత ఎంత మోతాదులో వాడుకోవాలి అనుకున్నట్లయితే ఎకరానికి పద్నాలుగు వందల ఎంఎల్, లే లేదనుకుంటే ట్యాంకీకి నూట నలభై ఎంఎల్ మాదిరి పది ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనము మన మొక్కజొన్న వేసిన తర్వాత ఇరవై రోజుల తర్వాత నుంచి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ ఇరవై రోజుల తర్వాత నుంచి మనం స్ప్రే చేసుకునేటప్పుడు మన భూమిలో తగినంత తేమ ఉండాలి. తేమ లేకుండా మనం స్ప్రే చేసినామంటే మందు అనేది పనిచేయదు ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి మనకు ఈ గడ్డి అనేది ఆకుజాతి అనేది కలుపులు ఏ స్టేజ్లో ఉండాలి అనుకున్నట్లయితే మనకు జానడంత స్టేజ్లో ఉన్నా కానీ ఈ katchan అనేది సమర్థవంతంగా నివారిస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి దీనివల్ల మరొక ఉపయోగం ఏమి అంటే కొన్ని రకాల గడ్డి మందులు స్ప్రే చేసినప్పుడు మనకు పైర ఎర్రడాలు కావడము, సరిగా గ్రోత్ రాకుండా ఉండడము, ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటుంది. ఈ aegis ఆగ్రో కెమికల్స్ వారి katchan అనేది మనం స్ప్రే చేసుకున్నట్లయితే పైరకు ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. తర్వాత వచ్చేసి పైర అనేది బాగా నలుపుగా వస్తుంది, ఏపుగా పెరుగుతుంది. కాబట్టి ఇది సురక్షితమైన ప్రోడక్ట్ అని మనం చెప్పుకోవచ్చు. మీకు ఈ మొక్కజొన్న పంటలో నేను చాలా రకాల కలుపు మందులు కూడా మీకు చెప్పినాను ఇంతకుముందు, కానీ అన్నిటికంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఒకసారి వాడి చూడండి, వాడిన తర్వాత మీరే చెప్తారనమాట. నా గురించి మీకు తెలుసు, మందులో పనితనం ఉంది అంటేనే నేను వీడియో చేస్తాను, లేకపోతే చేయను, అది మీకు బాగా తెలుసు. ఇంకోటి వచ్చేసి ఈ మొక్కజొన్న తర్వాత కలుపు మందుల తర్వాత ఏ మందులు వేసుకోవాలి, ఏ మందు మన పురుగు వచ్చినప్పుడు ఏ మందు వాడాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు మీరు నా ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకుంటే మా ఛానల్ పేరు వచ్చేసి ismart village vlogs. ఈ ఛానల్ అనేది కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మొక్కజొన్న మీదనే కాకుండా ప్రతి ఒక్క పైర మీద మేము వీడియో తీస్తాం ఫ్రెండ్స్. ఇంకోటి, మా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.